జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నం పెరుమాళ్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగళే శరణం. మీ అందరికీ కూడా వైశాఖ amavasya, రేపు వచ్చే అమావాస్యకి ఏం చేసుకోవాలి, మీకు రెండు పరిహారాలు చెప్తారండి. ఏంటంటే 5వ తారీఖు నైట్ మనకి amavasya ఉంది కాబట్టి మనం amavasya pooja చేసుకుందాం. అలాగే 6వ తారీఖున అంటే చాలామంది నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారు, పంచగ్రహ కూటమి అంట కదమ్మా, విపత్తులు జరుగుతాయి అంట కదా, మాకేమన్నా ఇబ్బందులు ఉంటాయా, మేము ఈ రాశిలో పుట్టామనేసి అడుగుతున్నారు. దానికి ఒక చక్కటి పరిహారం ఒకటి చెప్తాను మీకు. దీని మీద 2 వీడియోస్ చేస్తాను. చక్కగా మీరు చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందండి. ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అని అంటే, భగవంతుణ్ణి పట్టుకున్న వాళ్ళకి భయం ఎందుకండి? ఇప్పుడు నారాయణుడు మన తోడున్నాడు, వెంకటేశ్వర స్వామి కలియుగ వాసుడు మన తోడున్నాడు, ఆంజనేయ స్వామి కలియుగంలో ఆయన కలియుగాంతం వరకు ఆయన ఉంటారు, ఆయన మన తోడున్నాడు, విఘ్నేశ్వరుడు ఏది అయినా సరే ఆటంకాలు వస్తే ఆ మహానుభావుణ్ణి ఆరాధిస్తే ఆటంకాలని తొలగించే ఆ విఘ్నేశ్వరుడు తోడున్నాడు. అలాగే శివయ్య మనకి ఏ గ్రహాలైనా సరే ఇబ్బంది పెడుతుంటే గనక శివయ్య దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే ఆ గ్రహ దోషాలు అనేవి చాలా మటుకు తగ్గిపోతాయి. ఇంకా మనకి భయం ఎందుకు? కాకపోతే మనం చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా చక్కగా న్యాయంగా ధర్మంగా చేసుకుంటూ మనకు వచ్చిన దాంట్లో ఎవరికొకళ్ళకి కొద్దో గొప్ప పెట్టుకుంటూ మనం కొంచెం తింటూ దాచుకుంటూ ఇలాగ అప్పులు తీర్చుకుంటూ గనక మనం చేసుకున్నాం అనుకోండి, మనకు భయపడక్కర్లేదు. అయితే మీకు చక్కటి పరిహారాలు అమావాస్యకు చేసుకునేది, తర్వాత నెక్స్ట్ డేకి కూడా మీకు నేను చెప్తాను. అలాగే మీకు ఏలూరులో డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కనుక కావాలి అని అనుకుంటే కనుక ఏలూరులో నేను అందుబాటులో ఉంటాను. మీరు కావాలి అని అనుకుంటే కనుక మా వాట్సాప్కి మెసేజ్ కనుక చేసినట్టయితే వీళ్ళకి మీకు అపాయింట్మెంట్ ఎప్పుడు అన్నది చెప్తారు. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు అయితే మీకు తెలుసున్నాయి. తర్వాత హైదరాబాద్ అనేది కొంచెం టైం తీసుకుని వస్తానమ్మా, ఎందుకంటే రేపు ఈ జూన్ నెలలో నాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి. సరే, అయితే ఏం చెయ్యాలి? అలాగే పూజకు సంబంధించి బ్రహ్మాండమైన ఐటమ్స్ అండి వాళ్ళ దగ్గర ఉన్నాయి. తెప్పించుకున్న వాళ్ళు చెప్తున్నారు, ఇంకా నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. రేపు అలాగే అమావాస్యకు వచ్చేటప్పటికి ఇంట్లో బాగా ధూపం వెయ్యాలి, మంచి అగరత్తులు వెలిగించాలి, పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటానికి వీటిలన్నిటికీ చక్కగా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోండి.
సరే, స్వామికి మనకి దీపం పెట్టుకుంటానికి ఏం కావాలి అంటే నువ్వుల నూనె తెచ్చుకోండి. నువ్వుల నూనె తెచ్చుకుని, అలాగే మీకు వచ్చేటప్పటికి నవధాన్యాలు తెచ్చుకుని, నవధాన్యాలు మీ ఇష్టం, మీ ఓపికని బట్టి ఎన్ని తెచ్చుకోవాలనుకుంటే అన్నీ తెచ్చుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మనకి 5వ తారీఖు నైట్ amavasya పూజకు వచ్చేటప్పటికి మీరు ప్రసాదానికి మామిడి పళ్ళు, అరటి పళ్ళు రెడీగా ఉంచుకోండి. తర్వాత ఒక ప్రమిద, అంటే మట్టి ప్రమిద, కొంచెం పెద్ద ప్రమిద తీసుకోండి. తీసుకుని అందులో కొంచెం లావుగా ఉండే ఒక ఒత్తిని, తర్వాత నువ్వుల నూనెని రెడీ చేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే, ఇంక ఇక్కడ నుంచి మనకు వచ్చేది ఏంటి అంటే ఈ నవధాన్యాలను పక్కన పెట్టేయండి. దాని గురించి మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను, కానీ తెప్పించుకోమని చెప్తున్నా. అయితే మనకి సాయంత్రం మాటలు వచ్చింది కాబట్టి తర్వాత ఇక్కడ మీరు తెప్పించుకోవాల్సింది ఏంటంటే విడి మల్లె పువ్వులు, చందనం, అంటే పౌడర్ అయినా చందనం, లేదంటే గంధం కింద మీరు సాన మీద తీస్తానన్నా సరే మీరు చందనం కూడా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని ఈ విడి మల్లె పువ్వుల్ని చక్కగా తొడాలు తీసేసి కింద పడకుండా ఒక పళ్ళెంలో పొద్దిగ్గా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్వామివారికి, అమ్మవారికి అన్ని రకాలుగా కూడా చక్కగా మల్లె పువ్వులు అలంకరించేయండి. అలంకరించిన తర్వాత అమ్మకి మనం ఎలాగ అభిషేకం చేసుకుంటాం, అభిషేకానికి మీకు వచ్చేటప్పటికి ఏమేమి వెయ్యాలో అభిషేక జలంలో అన్నీ మీకు తెలుసు కాబట్టి అవన్నీ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకుని మీ దగ్గర ఉన్న కాయిన్స్ చక్కగా కాయిన్స్ అన్నిటికీ నేను అందుకనే చెబుతుంటానండి, ఈ సంవత్సరం శ్రావణ మాసంలో చాలా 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 మంచి కాయిన్ పెట్టాలని నా కోరిక. అంటే మంచి కాయిన్ అంటే కాయిన్లన్నీ మంచివే, కానీ ఎప్పటి నుంచో నా కోరిక ఒకటి ఉంది, అది నాకు గనక నెరవేరుతుంది అని అనుకుంటే మీకు నేను చెప్దాం అనుకుంటున్నాను. ఆ కాయిన్ని నేను మీ అందరికీ పంపించడం అనేది ఉంటుంది. అలాగే ఎందుకని అంటే చూడండి, నేను ఇచ్చిన కాయిన్కి మీరు ప్రతి నెలలోనూ కూడా 2 సార్లు మీరుకుగా మీరు పవర్ ఇచ్చుకుంటున్నారు కాబట్టి ఆ శక్తిని మీరు తీసుకుంటున్నారు. అలాగే భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు కదా, మీ అందరికీ తెలుసున్న విషయమే. కాబట్టి కాయిన్స్ లేవమ్మా అని అనుకున్న వాళ్ళు ఏం కంగారు పడక్కర్లేదు. స్వామివారి ఫోటోకి కానీ అమ్మవారి ఫోటోకి కానీ అభిషేకం జలాన్ని చూపిస్తూ ఇంకొక పక్క దాంట్లో అంటే పక్క గిన్నెలోకి వేసుకుంటూ చేసుకోవచ్చు. ఓకే, అయితే చక్కగా ఒక పళ్ళెంలో సిద్ధం చేసుకుని కాయిన్స్ అన్నిటికీ కూడా అమ్మవారి అష్టోత్తరంతో కానీ లేదంటే శ్రీ సూక్తంతో కానీ మీరు, లేదా ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంతో అయినా సరే అభిషేకం చేసేసుకోండి. చేసేసుకుని చక్కగా తీసేసి పక్కన పెట్టుకుని తుడిచేసుకుని గంధం పువ్వు అదేంటి బొట్టు పెట్టుకుని అప్పుడు సిద్ధం చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ మల్లె పువ్వులు ఉంటాయి చూసారా, ఈ మల్లె పువ్వుల్ని మీరు ఫస్ట్ సంకల్పం చేసుకుంటాం కదా, మనం గణపతి ఆరాధన చేస్తాం కదా, గణపతి ఆరాధనలోనే మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పేసుకుని గణపతికి పసుపు గణపతిని చేస్తాం కాబట్టి ఆ పసుపు గణపతికి మీరు ఏం చేస్తారంటే చక్కగా ధూపదీప నైవేద్యాలు, చిన్న బెల్లం ముక్క పెట్టి 2 అరటిపళ్ళు పెట్టి ఆయనకి నివేదన చేసేసిన తర్వాత అభిషేకం చేసుకుంటాం.
అభిషేకం అయిపోయిన తర్వాత తీసేసి గంధము బొట్లు పెట్టేసేసుకున్న తర్వాత అప్పుడు చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకుని ఈ మల్లె పువ్వులు, తొడును తీసిన మల్లె పువ్వులు మీరు మనస్ఫూర్తిగా ఏంటి అని అంటే అసలు ఇంట్లో ఉన్న అలక్ష్మి వెళ్ళిపోవాలి, లక్ష్మీదేవి, విష్ణుప్రియ, తర్వాత స్వర్గలక్ష్మి, తర్వాత గృహలక్ష్మి సంతోషంగా ఉండేటట్టుగా విష్ణులక్ష్మి ఇంట్లోకి రావాలి. విష్ణు అదేంటి లక్ష్మీప్రియ, అదేంటి విష్ణుప్రియ లోనికి రావాలి. కాబట్టి ఎలా చేయాలి అంటే ఒక్కొక్క పువ్వుని తీసుకుంటాం, గంధంలో ముంచటం, లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతి నమః వికృతి నమః అనేసి అమ్మవారి మీద వేయండి. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం అయిపోయాక స్వామివారికి ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, గోవిందాయ నమః అనేసి ఆయనకి కూడా వెయ్యండి. ఎందుకు వెయ్యాలి అని అంటే మనకి వెళ్ళిపోయేది వైశాఖ మాస amavasya, అక్కడతోటి మనకి నెక్స్ట్ డే నుంచి మనకి జ్యేష్ఠమాసం ప్రారంభం అయిపోతుంది. కానీ ఎప్పుడైతే గంధాన్ని మల్లె పువ్వుల్ని కలిపి సమర్పిస్తారో మీకున్న పాపాలు, అంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు పోవడం, తర్వాత పుణ్యాన్ని సంపాదించుకుంటాం. దీంతో పాటు మీరు అమ్మవారు అష్టోత్తరము, స్వామివారి అష్టోత్తరం చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క నామం చాలా చాలా శక్తివంతమైన నామాలండి. ఈ నామాలకున్న శక్తి అంతా ఇంత కాదు కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చేసుకున్నట్టయితే మీకు సంపదలు వచ్చే సంవత్సరానికల్లా సంపదల నిలయం అయిపోతుంది. కాబట్టి చక్కగా చేసుకోండి. చేసుకుని ఆ మల్లె పువ్వుల్ని వాటిని అక్కడ ఉంచేసేయండి. ఉంచేసేసి మీరు పక్కన ఏం చేస్తారంటే ఏదైనా కొంచెం ఒక ప్లేస్ చూసుకుని, లేదు అని అనుకుంటే మీ ఇంట్లో ఆగ్నేయ ప్లేస్ చూసుకోండి. ఆ ప్లేస్లో కింద మీకు వడ్లు దొరికితే వడ్లు, లేదు అని అనుకుంటే 3 గుప్పిళ్ళు తమలపాకు వేసి బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ ప్రమిద పెట్టి ఈ ప్రమిదలో నూనె పోసి తర్వాత ఒత్తు వేసి అప్పుడు మీరు ఆ ఒత్తులోకి ఆ దీపంలోకి ఎవరిని ఆవాహన చెయ్యాలి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని తన పరివారంతో సహా వచ్చి కూర్చో తల్లి. కూర్చుని ఇంట్లో ఎందుకనో మేము ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా సరే కొంచెం ఇబ్బందులు అనేవి కలుగుతున్నాయి. కాబట్టి ఈ జ్యోతి ద్వారా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత కావచ్చు, అలక్ష్మి కావచ్చు, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవడం అంటే ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోకూడదు, ఇంటి బయట ఉండి ఇంట్లోకి ఎవరూ రాకుండా దుష్టశక్తులు రాకుండా చూస్తూ ఉండాలి. కానీ నీవు స్వామితో సహా ఇంట్లోనే ఉండాలి తల్లి. నువ్వు ఇంట్లో ఉంటే అందం, నీ అక్కగారు బయట ఉంటే అందం. కాబట్టి మమ్మల్ని అనుగ్రహించమ్మా అనేసి మీరేం చేస్తారంటే చక్కగా అక్కడ దీపం పెట్టుకోండి. ఆగ్నేయమూల పెట్టుకున్నారు కదా, పెట్టుకుని అక్కడ ఏం చేస్తారంటే కూర్చుని పంచముఖ ఆంజనేయ స్వామి స్తోత్రం ఉంటుంది, ఆ స్తోత్రాన్ని పారాయణం చేయండి. చేసేటప్పుడు తండ్రి ఇంట్లో ఏదైనా గ్రహదోషాలు ఇవి గనక ఉన్నట్టయితే క్లియర్ చేసేసి చక్కటి అదృష్టాన్ని మాకు కల్పించు తండ్రి అనేసి మీరు చక్కగా దండం పెట్టుకుని పువ్వులు కూడా పెట్టండి, పెట్టకుండా ఇచ్చేయకూడదు. అక్కడ 2 అరటి పళ్ళు పెట్టి దండం పెట్టుకుని ఆ దీపాన్ని అలా ఉంచేయండి. తెల్లారే వరకు వెలిగేటట్టుగా చూసుకోండి మీరు జాగ్రత్తగా. ఓకే, కానీ చూసుకుంటూ ఉండండి, ఫ్యాన్ గాలికి వీటికి కొండెక్కకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఎక్కడైతే మీరు పూజ అది చేశారో ఆ దేవుడి మందిరం తలుపులు వేయకుండా తలుపులు డోర్లు తీసేసేసి చక్కగా ఈ ప్రసాదం అది నివేదన చేశాక మామిడి పళ్ళు అరటి పళ్ళు నివేదన చేసిన తర్వాత ఈ పళ్ళు మీరు తిన్నన్ని తినొచ్చు, తర్వాత ఎవరికైనా పంచిపెట్టుకోవచ్చు. పంచిపెట్టుకున్న తర్వాత ఈ జలం ఏదైతే ఉందో అది మీరు శుక్రవారం దాకా అలా ఉండిపోవాలన్నమాట. హారతి అది ఇచ్చేస్తారు కదా, అలా ఉంచేయండి. ఉంచేశాక శుక్రవారం రోజునాడు ఇంటింతా కూడా జిమ్ముకోండి మీరు. ఓకే, ఇలా గనక మీరు చేసినట్టయితే తెల్లారేటప్పటికి మీకు ఈ దీపంతో పాటు ఈ మల్లె పువ్వులు, ఈ గంధం పరిమళం అంతా ఇల్లంతా వస్తుంది. కావాలంటే మీరు గమనించుకోండి. తెల్లారిన తర్వాత ఏం చేస్తారంటే ఈ మల్లె పువ్వులు, గంధం ఇవన్నీ తీసేసి కొంచెం ఎక్కడైనా పళ్ళెంలో వేసి ఏ టేబుల్ మీద పెట్టేసి 2 రోజులు కనీసం అవి ఉంటాయి. ఉన్న తర్వాత తీసుకెళ్ళి ఎక్కడైనా కాలువలో కలిపేయండి. ఇలా గనక మీరు amavasya రేపు 5వ తారీఖు నైట్ చేసినట్టయితే మీ ఇంట్లో లక్ష్మీదేవే తప్ప జ్యేష్ఠాదేవి అనేది ఉండదు. ఆ తల్లి అనుగ్రహం, ఈ తల్లి అనుగ్రహం కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా అమ్మ అనుగ్రహం స్వామితో సహా కలగాలని మనస్ఫూర్తిగా నా శ్రీనివాసుడిని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.